సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఆంధ్రప్రదేశ్లో నూతనంగా కొలువైన మంత్రివర్గంలో ఎవరికి ఏ ఏ శాఖలు అనే దానిపై ఇంతవరకు ఉన్న ఉత్కంఠకు తెరపడినట్లయింది. శుక్రవారం మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాల ప్రాంతంలో ఎవరికి ఏ శాఖ అనేది సీఎం చంద్రబాబు నాయుడు కేటాయింపులు చేశారు. ఇందులో జనసేన అధినేత Pawan Kalyan, Nara Lokesh లకు కీలక శాఖలు ఇచ్చారు. అంతేకాదు, యంగ్ మినిస్టర్లకు కీలక బాధ్యతలే చంద్రబాబు అప్పగించడం జరిగింది. ఇక హోంమంత్రి ఎవరవుతారనే దానిపై పెద్ద ట్విస్టే ఇచ్చారు చంద్రబాబు. ఎవరు ఊహించని రీతిలో మహిళ, అందులోనూ ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వంగలపూడి అనితకు కేటాయించడం విశేషమనే చెప్పుకోవాలి. నిమ్మల రామానాయుడుకు ఇరిగేషన్ కేటాయించారు. ఫరూక్ కు మైనార్టీ సంక్షేమం, న్యాయశాఖ అప్పగించడం జరిగింది. ఇటు పయ్యావుల కేశవ్కు ఆర్థిక శాఖ ఖరారు చేశారు. ఆనం రామనారాయణ రెడ్డికి దేవాదాయ శాఖ ప్రకటించారు. నాదెండ్ల మనోహర్ కు పౌర సరఫరాల శాఖను కేటాయించడం జరిగింది. పార్టీ ఏపీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడుకు వ్యవసాయం, కొల్లు రవీంద్రకు గనుల శాఖ, నారాయణకు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, సత్యకుమార్ కు వైద్య ఆరోగ్య శాఖ అప్పగించారు. Nara Lokesh కు విద్యాశాఖతో పాటు IT శాఖను కూడా చంద్రబాబు కేటాయించడం జరిగింది. అనగాని సత్యప్రసాద్ కు రెవెన్యూ, రిజిస్ట్రేషన్ అండ్ స్టాంప్ ఖరారు చేశారు. పార్థసారథికి హౌసింగ్ అండ్ సమాచార శాఖ అప్పగించారు. డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామికి సాంఘిక సంక్షేమం, వికలాంగుల సంక్షేమంతో పాటుగా సచివాలయం, వాలంటీర్ల బాధ్యతలను కూడా అప్పగించారు. గొట్టిపాటి రవికుమార్ కు ఇంధన శాఖ కేటాయించడం జరిగింది. కందుల దుర్గేష్ కు టూరిజం, కల్చర్, సినిమాటోగ్రఫీ ప్రకటించారు. గుమ్మడి సంధ్యారాణికి మహిళా, శిశు, గిరిజన సంక్షేమం అప్పగించారు. బీసీ జనార్దన్ రెడ్డికి రోడ్లు, రహదారులతో పాటుగా పెట్టుబడులు, మౌలిక వసతులు కేటాయించారు. టీజీ భరత్ కు పరిశ్రమలు, వాణిజ్య శాఖలను కేటాయించారు. సభకు బీసీ సంక్షేమంతో పాటుగా చేనేత, జౌళి శాఖను ఖరారు చేశారు. వాసంశెట్టి సుభాష్ కు కార్మిక శాఖను ఖరారు చేశారు. కొండపల్లి శ్రీనివాస్ కు చిన్న తరహా పరిశ్రమలు, సెర్ఫ్, ప్రవాసాంధ్ర వ్యవహారాలను కేటాయించారు. మండిపల్లి రాంప్రసాద్ రెడ్డికి రవాణా, యువజన సర్వీసులను అప్పగించడం జరిగింది.
SumanTV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.